పని అయిపోయానమ్మా, ఒక్క ఐదు పది నిమిషాల ముందు అత్త అయిపోవు. ఇప్పుడే నాడవంగా మరి లేక వనంగా సెలవు రాజుతోని మరి ఉన్న కళ్ళంతా నాడవంగా కలియేడు మెడలో పంపించిన.
ఆయ్ ఆ
ఆ కలియేడు మెడలో నా యొక్క భార్య సెల్లమాదేముంటది.
ఔ
అక్కడ ఏ గోతులంటే నీకు ఏనాడు సురపానకం పోతుందమ్మా?
ఆ
సురపానకం లేదు ఇక్కడ.
ఇక్కడ
ఒక్క పది నిమిషాల ముందత్త అయిపోవు.
ఇదేనా?
అవునమ్మా.
అయితే ఇప్పుడు ఎరికి వాళ్ళతో నేను వైశాఖంలో కూడా ఎట్లా నాటి పల్లె బయటికి పంపించిన అక్కడ చెల్లమ్మ బయటికి పోతే ఆయన సుర దొరుకుతాడు.
ఆ ఔ
అరే రే సరే మంచిది వాడి నాటి పల్లె బయటికి పోదని చెప్పి
అరరరరరరరరరే.
చెల్లమ్మ బయటికి ఏనాడు పోతుంది పోషమ్మ.
ఏ
మరి అమ్మవారు నల్లవాసు రారమాయ్, నా దేవత పోషమ్మవారి రారమాయ్, నా దేవత పోషమ్మవారి రారమాయ్, నా కళ్ళు కళ్ళు పోచమ్మ రారమాయ్, అయ్యా గజాల రారమాయ్, మరి కరుణ పడిరారమాయ్, నా తల్లి వద్ద ఉన్నదమ్మా రారమాయ్,
అమ్మవారు నల్లవచారావు రామాయ్, దేవతమ్మ అమ్మవారే రావు రామాయ్, దేవతమ్మ అమ్మవారే రావు రామాయ్, కలగల పోతమ్మ రావు రామాయ్, గద్దెల నాదుల రావు రామాయ్, కారన్న పడవిలోనే రావు రామాయ్, తలవత ఉన్నదమ్మా రావు రామాయ్,
నా దైవత ఉన్నదమ్మా రారమాయ్, మరి ఆవిడావిడ వెళ్ళినది రారమాయ్, అరే రెండావిడ వెళ్ళినది రారమాయ్,
దేవత ఉన్నదమ్మా రావు రామాయ్, ఆరు అమ్మడు వెళ్ళినదే రావు రామాయ్, రెండు అమ్మడు వెళ్ళినదే రావు రామాయ్,
మరి మూడావిడ వెళ్ళినది రారమాయ్,
మూడు అమ్మడు వెళ్ళినదే రావు రామాయ్.
కరి వెళ్ళకపోతుంది పోసమ్మా.
ఏ
వైశాల్య ఊళ్ళకే నాటుపల్లిలో ఇళ్ళకే నాడుపోతున్నాడు. ఎక్కి చూడా ఎండి నాడారు,
ఏ కూడా ఎడే వాడాలాయ్,
అవి దిగి చూడా బయటి నాడారు,
దిగే కూడా బడి వాడాలాయ్,
మరి రాను వారు రథ నాడారు,
రానువన రత్న వాడాలాయ్,
రాను వారు రథ నాడారు.
రానువన రత్న వాడాలాయ్.
చెల్లమ్మ
ఏ
మరి కళ్ళమ్మి కట్టినది చెల్లమ్మ,
కాలమ్మ కట్టినది చలమ్మాయ్,
పూరి మేడలమ్మ రామ రామ,
రబోలి మడలమ్మ రావరమాయ్,
అయ్యో నీళ్ళమ్మి కట్టినది చెల్లమ్మ,
నీలమ్మ కట్టినది చలమ్మాయ్,
ఇక పూరి మేడలమ్మ రామ రామ,
రబోలి మడలమ్మ రావరమాయ్,
పూరి మండమ్మి కట్టినది చెల్లమ్మ,
మంచాన్ని కట్టినది వెళ్ళమ్మాయ్,
మలవైన కోటలు రా రామ రామ,
మరవై కోటలు రారమాయ్,
నా కోటల్లో కట్టినది నల్లవసు, ఆ దేవత పోసమ్మవారి రామ రామ,
కోటలు కట్టినది నలవతోయ్, దేవతమ్మ జమ్మారే రారమాయ్.
పోసమ్మ
ఏ
దేవత పోసమ్మ.
ఏ
అటువంటి నాటి పిల్లలో ఇళ్ళ పోసమ్మ ఏనాడు ఎలా వచ్చిందో
ఏ
మరి ఏనాడు వారికి అడమైన అన్న అని పిలిచిన దానికి
ఆయ్
అన్న భార్యను అయినా అని పిలిస్తే తప్పేమి లేదా అని
ఏ
why why వరస తల్లి పెట్టినాయి.
మయవస తలెట్టరాయ్.
రావు రావు నాయి వైనే.